విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం బొబ్బిలి నియోజకవర్గ వ్యవసాయ మార్కెట్ కమిటీ సర్వసభ్య సమావేశం ఈరోజు ఏఎంసీ కార్యాలయంలో నిర్వహించారు. ఏఎంసీ గౌరవ అధ్యక్షులు మరియు శాసనసభ్యులు బేబీ నాయన అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఏఎంసీ చైర్మన్ నర్సుపల్లి వెంకటనాయుడు మరియు డైరెక్టర్లు పాల్గొన్నారు. ఈ సమావేశంలో ప్రధానంగా మార్కెట్ కమిటీ సభ్యుల బాధ్యతలపై అవగాహన కల్పించుకుని, అధికారులతో చర్చించి, వార్షిక ఆదాయ మార్గాలు మరియు ఆదాయ అభివృద్ధి కోసం తీసుకోవలసిన నిర్ణయాలను గురించి చర్చించారు. రైతులకు ఉపయోగపడే కార్యక్రమాలు గురించి మరియు ఏఎంసీ ద్వారా రైతులకు కల్పించాల్సిన మౌలిక సదుపాయాలను గురించి మాట్లాడడం జరిగింది. ఏఎంసీ ద్వారా రైతుల అభివృద్ధి కోసం పనిచేయాలనేదే తమ ఆకాంక్ష అని, అందుకు ఏఎంసీ చైర్మన్ మరియు డైరెక్టర్లు అందరూ పూర్తి సహకారం అందిస్తారనే నమ్మకం తనకు ఉందని ఎమ్మెల్యే బేబీ నాయన అన్నారు.
ఎమ్మెల్యే గారిని ఇన్వైట్ చేసాం, ఆయన వచ్చారు. ఇక్కడ మన పాలక మండలిలో కానీ మార్కెట్ యార్డ్లో విధి విధానాల గురించి మన సెక్రటరీ గారిని అడిగి, ఎమ్మెల్యే గారి ద్వారా అడిగి మేము తెలుసుకున్నాం. మరి అదేవిధంగా మరి ఎమ్మెల్యే గారి సహకారంతో మరి ప్రభుత్వం ద్వారా ఏవేవి ఐటమ్స్ అంటే లింక్ రోడ్లు కానివ్వండి, లేదా గొడవలు కానివ్వండి, ఇంకా చిన్న చిన్నవి ఇంకా రైతు బజార్లు కానివ్వండి, ఇవన్నీ కూడా పాలకవర్గం ద్వారా ఎమ్మెల్యే గారికి సూచనల మేరకు అవి చేద్దామని ఐడియా మీద మేమందరం కలిసికట్టుగా ఎమ్మెల్యే గారికి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా మరి ఈ 2 సంవత్సరాల్లో మంచి పేరు పాలకవర్గంతో మనం అందరం కలిసికట్టుగా మనం ఈ మార్కెట్ యార్డ్ని ముందుకు నడిపించి ప్రజలకి మంచి మెప్పు తెచ్చుకుందాం అనే ఐడియా మీద ఎమ్మెల్యే గారు సహకరించవలసిందిగా ఆయనకి మనస్ఫూర్తిగా విన్నవించుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
తెచ్చుకోవడానికి మనం పంట తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, పొలంలోకి వెళ్ళి వర్తకులు కొనే పరిస్థితి వస్తుంది. కాబట్టి అదే ఆ విధంగా అన్వేషణ చేసి రైతులకు ఉపయోగపడే లింక్ రోడ్లు, మౌలిక సదుపాయాలు కల్పిద్దామన్నటువంటిది ఈ పాలకవర్గం, అదేవిధంగా ఈ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశంగా నేను మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ మరోసారి నేను స్పష్టం చేస్తున్నాను, ఇది రాజకీయ పునరావాస కేంద్రం కాదు, రైతులకి పనిచేయడానికి ఈ పాలకవర్గం కొలువు తీరిందన్న విషయాన్ని పత్రికాముఖంగా మరి రైతులందరూ, బొబ్బిలి నియోజకవర్గ రైతులందరికీ కూడా తెలియచేసుకుంటూ, ముఖ్యంగా మీకు అవసరమైనటువంటి ఏమున్నా మీ మీ డైరెక్టర్లు కానీ చైర్మన్ కానీ మీరు బొబ్బిలి నియోజకవర్గ రైతులు లేకపోతే ప్రజా సంఘాలు ఎవరైనా మీరు డైరెక్ట్గా వారికి రిప్రజెంట్ చేస్తే తప్పకుండా, నాకు కానీ వారికి కానీ రిప్రజెంట్ చేస్తే తప్పకుండా అవన్నింటినీ కూడా పరిష్కరించడానికి మేము సంసిద్ధంగా ఉంటామని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ.